Hi friends, welcome to my channel RupaNaidu life styles. ఇది ఎస్టర్డే వ్లాగ్ అనమాట. ఎస్టర్డే ఫ్రైడే కదా, సో ఫ్రైడే మార్నింగ్ నేను ఇంటిని ఎలా శుభ్రపరచుకున్నాను, అలాగే మా ఇంటి ముందర ముగ్గు చూసారు కదా ఫ్రెండ్స్, ట్రాక్టర్స్ తిరుగుతూ ఉంటాయన్నమాట. సో అందుకే మేము చిన్నగా ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాము. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇంటిని మొత్తం నీట్గా పెట్టడం నాకు చాలా ఇష్టము. నెక్స్ట్ విన్నారు కదా పక్షుల శబ్దం ఎలా ఉందో. మా ఇంటి ఎంట్రన్స్లో మనము ఇంట్లోకి అడుగు పెట్టగానే మొదటిగా కనిపించేది ఈ మందారపు చెట్టు అనమాట. మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పొచ్చు. మాకైతే చాలా ఇష్టం. అలాగే పువ్వులు కూడా చాలా బాగుంటాయి. రోజుకి ఒక యాభై అరవై పూలు కాస్తాయన్నమాట. మా వీధిలో అందరూ పూజ చేయడానికి మా ఇంటి పూలను తీసుకుపోతూ ఉంటారు. సో మేము కూడా ఇస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, మా ఇంట్లో మహాలక్ష్ములు అని చెప్పడానికి కారణం ఇదే. మనకి పువ్వుల్లో లక్ష్మీదేవి ఉంటుందంటారు కదా, సో మా ఇంట్లో అయితే పువ్వులు చాలా బాగా ఉంటాయన్నమాట. పువ్వులకు అసలు కొలతే ఉండదు. పూజ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను పూజా వీడియో ఎందుకు యాడ్ చేయట్లేదు అంటే మాకి అంటూ ఉందన్నమాట. సో మేము ఎలాంటి పూజలు అనేవి చేసుకోకూడదు. అందుకే నేను పూజా వీడియోస్ ఈ మధ్య తీయట్లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒక్కొక్క పువ్వు చాలా అందంగా ఉంటుంది. మనం దేవుడి పటానికి ఒక్కటి పెట్టినా చాలన్నమాట, అంత కలగా ఉంటుంది. నెక్స్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ ఏం చేస్తానంటే గ్యాస్ మీద పెట్టేది ఫస్ట్ పాలు అన్నమాట. పాలు పెట్టిన తర్వాత పక్కన టీకే పెడతాను. మార్నింగ్ ఫస్ట్ పాలు పెట్టడం గ్యాస్ మీద చాలా మంచిది. సో నేను ఎప్పుడు ఆ పద్ధతినే పాటిస్తాను. ముందుగా అయితే పాలు వేడి చేసి పెట్టాను. ఆ తర్వాత టీ కూడా అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా, మనకి కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు టిఫిన్ ఉప్మా, అలాగే ఉల్లిగడ్డ కారం అనమాట. సో కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఊర్లలో వాళ్ళు ఎక్కువ ఎక్కువగా ఈ ఉల్లి కారాన్ని ఇష్టపడుతూ ఉంటారనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.